హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. Friends, ఈ వ్లాగ్ కొంచెం ఆలస్యమైంది, మధ్యలో టూ డేస్ గ్యాప్ వచ్చింది కదా. ఈ వీడియో పోస్ట్ చేయడానికి ఎందుకు గ్యాప్ వచ్చింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటా. ఇంకా ఈ vlog January thirty first day vlog అండి. ఆ రోజు ఖాదర్ బాబా గారి దీపారాధనోత్సవం, ఉరుసు అయిపోయిన తర్వాత తెల్లారి రోజు దీపారాధన చేస్తారు దర్గాలో. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే వ్లాగ్ నేను షూట్ చేశాను.
अकेले दोनों जहां को संभाल रखा है, अकेले दोनों जहां को संभाल रखा है। खुदा के सामने ये बात आने वाली है, खुदा के सामने ये बात आने वाली है, इसीलिए तेरा सिदरा संभाल रखा है। तेरे दोनों वालों की आवाज आई है।
తాజ్ బాబా సాహెబ్ గారు తమ మెడలో ఉన్న పూలహారాన్ని అతా నిజాం బాబా గారి మెడలో వేశారు. ఎందుకంటే ఈ మూడు రోజులు ఖాదర్ బాబా వారి పేరు మీద ఇంత మంచిగా అన్నదానం చేశారు అని తాజ్ బాబా సాహెబ్ గారు అతా నిజాం బాబా గారికి అయితే తమ మెడలో ఉన్న పూలహారాన్ని అతా నిజాం బాబా గారికి వేశారండి. తాజ్ బాబా సాహెబ్ గారు సాయంత్రం అంటే మధ్యాహ్నం నాలుగింటి దగ్గర నుంచి అయితే వారు బయలుదేరుతున్నారు. ఇప్పుడు ఆ మేళా అండి ఇది. ఇంకా సాయంత్రం పూట ప్రసాదం కూడా అతా నిజాం బాబా గారు మొత్తం రెడీ చేయిస్తున్నారండి. మొత్తం మా వదిన గారు రెడీ చేస్తున్నారు. ఇంకా మేము కూడా దర్గాకు వెళ్తాం కదా దీపారాధన ఈరోజు, అందుకని ప్రసాదం కూడా తొందరగా ఫాస్ట్గా అయితే చేసేస్తున్నారు మా వదిన గారు. ఇంకా ఈ రోజు మొత్తం ఈ రోజు ప్యాకింగ్ డే అండి. ఎందుకంటే ఇంకా ఈ రోజు నైటే అతా నిజాం బాబా గారు వారితో పాటు వచ్చిన మేమందరం కూడా విజయనగరం నుంచి ఈ రోజు బయలుదేరుతామండి. ఇంకా అందుకనైతే తొందరగా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా రూమ్కి వెళ్ళి మేము లేడీస్ అందరం ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా దీపారాధన కావాల్సిన వస్తువులు తీసుకోవాలి కదా, మళ్ళీ ప్రమిదలన్నీ ఉంటాయో లేవో అని చెప్పేసి మేమైతే తొందరగా వచ్చేసానండి. నేనును మా మామయ్య వాళ్ళ అమ్మాయి మేమిద్దరం వచ్చాము ఫస్ట్. ఇంకా అక్కడ వచ్చి చూస్తే చాలా వరకు అయిపోయి ఉన్నాయండి ప్రమిదలన్నీ. ఇంకా చాలా మంది ఐదింటి దగ్గర నుంచి దీపారాధన దీపాలు మొత్తం వెలిగిస్తారు. ఇంకా మేమేమో ఆ టయానికి సెవెన్ థర్టీ ఆ టైం అయింది వచ్చేసరికి. ఇంకా ఇంకా ఉన్న దాంట్లోనే చూసి మంచి మంచి ప్రమిదలన్నీ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఫస్ట్ లంగర్ దగ్గరకి అయితే బాబా గారి హుజరా దగ్గరకు వెళ్ళి అక్కడ బాబా గారి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ నుంచి అతా నిజాం బాబా గారితో పాటు మెయిన్ దర్గాకైతే వెళ్తామండి.
హుజ్రా అంటే ఏమిటంటే ఖాదర్ బాబా గారు ఉన్నప్పుడు బాబా గారు తమ శిష్యులని, తమ భక్తులని ఇక్కడ కూర్చోబెట్టుకొని భక్తి బోధనలు చెప్పేవారంట ఈ గదిలో కూర్చొని. అందుకని ఈ గదిని ఖాదర్ బాబా గారి హుజరా అని అంటారు. ఫస్ట్ దర్గాకి వెళ్ళాలంటే ఖాదర్ బాబా గారి లంగర్కి వచ్చి బాబా గారి హుజరాలో బాబా గారిని దర్శనం చేసుకున్న తర్వాత మెయిన్ దర్గాకి వెళ్తారండి అందరూ అంతే. ఖాదర్ బాబా గారి ఈ పెద్ద ఫోటోనే ఉరుసు రోజు గంధం ఊరేగింపు కోసం వెళ్ళిన ఫోటో. మొత్తం గంధం ఊరేగింపు అయిపోయిన తర్వాత మళ్ళీ ఖాదర్ బాబా గారి హుజరాలోనే ఫోటోని తీసుకొచ్చి పెట్టేస్తారు. ఇంకా అంతమంది జనంలో ఆ రోజు మనం మనకు అవ్వదు కదా, అందుకని ఇంకా అక్కడ పెట్టిన తర్వాత అయితే వెళ్ళి మేము దర్శనం చేసుకున్నాము. ఇంకా ఈ గది ఏమిటంటే ఖాదర్ బాబా గారు ధ్యానం చేసుకున్న గది అండి. ఇందులో ఖాదర్ బాబా గారికి సంబంధించిన ఫొటోసు, పాదముద్రికలు, రియల్ పాదముద్రికలు అవన్నీ ఉంటాయండి అందులో. ఇంకా అక్కడ నుంచి అయితే మేము అతా నిజాం బాబా గారితో పాటు దర్గాకైతే బయలుదేరుతున్నాము ఊరేగింపుతో పాటు. ఖాదర్ బాబా గారి లంగర్ మొత్తం లైటింగ్తో మెరిసిపోతుంది కదా, చూడ్డానికి ఎంత బాగుందో. చాలా మంది భక్తులు కూడా ఇక్కడే ఉంటారండి. ఈ ఓపెన్ ప్లేస్ లోనే మూడు రోజులు కూడా ఇక్కడే ఉండి బాబా గారి దీపాలు చూసుకున్న తర్వాత ప్రసాదం తినైతే బయలుదేరుతారు. ఇంకా మెయిన్ దర్గాకి వెళ్తే అక్కడ కూడా చాలా మంది ఉంటారండి మూడు రోజులు. అక్కడ ఓపెన్ ప్లేస్ కూడా నిండిపోయి ఉండిద్ది. దర్గాకు రాగానే ఫస్ట్ మెయిన్ ఎంట్రన్స్ లోనే ఖాదర్ బాబా గారి షఫా బావి ఉండిద్దండి. అక్కడ బావిలో నుంచి నీళ్లు తీసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని వజూ చేసుకొని అయితే ఇంకా దర్గా లోపలికి అయితే వెళ్తాము. లైటింగ్ తో మెరిసిపోతుంది కదా ఖాదర్ బాబా గారి దర్గా. ఇంక ఇక్కడ కూడా ఓపెన్ ప్లేస్ లో చూడండి ఎంతమంది జనం ఉన్నారు. నిన్నైతే ఇంకా చాలా మంది జనం ఉన్నారండి. నిన్న ఉర్సు కదా, ఈ రోజు దీపారాధన. చాలా మంది దీపాలు వెలిగించుకున్న తర్వాత అయితే కొంతమంది బయలుదేరుతారు, కొంతమంది అదే ఆ నైట్ ఉండిపోయిన తర్వాత తెల్లారు జామ్ అయితే బయలుదేరుతారు. ఇంకా మా లేడీస్ బ్యాచ్ మేమందరం తొందరగా వెళ్తున్నామండి, ఎందుకంటే ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఎయిట్ థర్టీ అలా అవుతుంది. ఇంకా తొమ్మిదింటికి అయితే దర్గా క్లోజ్ చేసేస్తారు. ఇంకా అందుకని తొందరగా అయితే మేము వచ్చేసాం దర్గాలోకి. అతా నిజాం బాబా గారు ఖాదర్ బాబా గారికి దర్గాలో చాదర్ పూలు సమర్పిస్తున్నారండి. ఇంకా మేము కూడా ప్రార్థన కోసం అలాగే నుంచున్నాము. దర్గాలో వెళ్ళే ముందు ఫస్ట్ బాబా గారి గుమ్మానికి అయితే కళ్ళకద్దుకొని అప్పుడు దర్గా లోపలికైతే వెళ్తారు. ఇంకా మేమందరం ఇలా వచ్చామో లేదో ఇంకా పూలు చాదర్ సమర్పించడానికైతే మొత్తం సిద్ధం చేస్తున్నారు. ఇంకా లేడీస్ అయితే ఇంకా ముందు వెళ్ళడానికి బాబా గారి మజార్ షరీఫ్ దగ్గరికి వెళ్ళి నుంచోడానికి అయితే లేడీస్ కు పర్మిషన్ లేదండి. కొన్ని కొన్ని దర్గాలలో అయితే లేడీస్ కి పర్మిషన్ ఉండదు, కొన్ని కొన్ని దర్గాలలో అయితే ఏముండదు, లేడీస్ కూడా బాబా గారి మజార్ షరీఫ్ ని తాకొచ్చు. ఇంకా ఖాదర్ బాబా గారి దర్గాలో అయితే లేడీస్ తాకే పర్మిషన్ అయితే లేదు. ఇంకా మా కూడా ఇలా చాదర్ని అయితే వెనకాల కొంచెం పంపిస్తారు లేడీస్ కొంచెం కళ్ళకద్దుకోవడానికి. ఇంకా మేమందరం కూడా ఖాదర్ బాబా గారి చాదర్ని అయితే కళ్ళకద్దుకున్నాము.
బాబు అమ్మ పట్టుకోండి, ఆంటీ గారు పట్టుకున్నారా? రోషన్ రోషన్.
చాదరు, పూలు సమర్పించిన తర్వాత బాబాగారి మజార్ షరీఫ్ ఎంత నిండుగా ఉందో చూడ్డానికి. పువ్వులు చాదరు ఎక్కించిన తర్వాత అయితే ఆహ్, ఖాదర్ బాబా గారి దర్గాలో ప్రార్థన చేస్తారు. చేసిన తర్వాత అతా నిజాం బాబా గారు మా అందరికీ ప్రసాదాలు అయితే ఇస్తున్నారండి. దర్గాలో ప్రార్థన అయిపోయిన తర్వాత ఇంకా మేము బయటకు వచ్చేసి దీపాలు వెలిగించడానికి బయటకు వచ్చాము. ఇంకా చాలామంది ఇంకా ఐదింటి దగ్గర నుంచే దీపాలు వెలిగిస్తారు కదా, అసలు ప్లేస్ లేదండి. ఇంకా ఉన్న ప్లేస్ని కొంచెం ప్లేస్ చేసుకొని అయితే అక్కడ దీపాలు పెట్టాము. ఈ దీపాలేమో మా వదిన గారి చెల్లి నన్ని వెలిగించారు. చాలా నిండుగా ఉన్నాయి కదా అని వీడియో తీశాను. ఇక్కడేమో మేము దీపాలు వెలిగిస్తున్నాము. ఇవి మా వదిన గారు వెలిగించిన దీపాలు. ఇక్కడేమో నేను వెలిగిస్తున్నానండి. ప్లేస్ లేదు, చాలా తక్కువ ప్లేస్ ఉంది. ఇక్కడే జెండా చెట్టు దగ్గరే చాలా ఎక్కువ మంది దీపాలు వెలిగిస్తారు. ఇక్కడ నేను, మా ఇద్దరు పిల్లలు, మేము ముగ్గురం కూడా దీపాలు వెలిగించి కళ్ళకు అద్దుకున్నాము. ఇంకా అక్కడ నుంచి దీపాలు వెలిగించిన తర్వాత మళ్ళీ బాబాగారి దర్గాలోకి వెళ్ళి మళ్ళీ బాబాగారిని దర్శించుకుని మళ్ళీ ప్రార్థన చేసుకుని అయితే వచ్చాము. దర్గా బయట మాత్రం చాలా ప్రశాంతంగా చల్లటి గాలి వస్తుందండి. ఒక ఐదు నిమిషాలు అలా కూర్చున్నాం అందరం కూడా ప్రశాంతమైన చల్లటి గాలిలో. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా బయలుదేరుతున్నాము. లైటింగ్లో అయితే బాబాగారి దర్గా అయితే మెరిసిపోతుందండి. ఇది బాబాగారి దర్గాకు వెళ్ళే మెయిన్ ఎంట్రన్స్. ఇలా మెట్ల మార్గం ఒకటి ఉంది. నిన్న చూపించాం కదా, ఆ, నడుచుకుంటూ కొండ ఎక్కినట్టు వచ్చాం బాబాగారి దర్గాకి. అదేమో ఉమ్, కార్లు అవి వచ్చే మార్గం, ఇదేమో మెట్ల మార్గము. ఇంకా వెళ్ళే దారిలో ఉండి మొత్తం బాబాగారి దారిలో ఉన్న లైటింగ్, చాలా దుకాణాలు ఉంటాయండి. మేము వెళ్ళేసరికి అవన్నీ తీసేస్తున్నారు. అంటే అప్పటికే తొమ్మిదిన్నర పది అయింది టైము. ఇంకా నేను అక్కడ పెట్టిన షాప్స్ అన్ని వీడియో తీసుకోవడానికి కూడా లేదండి. మొత్తం ఎక్కడికక్కడ ప్యాకింగ్ చేసేసుకుంటున్నారు వాళ్ళు. ఇంకా ఉన్నదాన్ని అలా చూపించుకుంటూ వచ్చాను. ఇలా అలా నడుచుకుంటూ వస్తున్నప్పుడు ఇంకా కొనుక్కోవడానికి ఏమీ లేవు కాబట్టి కనీసం తినడానికి ఉన్నాయి కదా అని చెప్పి ఇంకెక్కడ కనిపిస్తే అక్కడ అందరం కూడా చక్కగా పల్లి మిక్చరు అవన్నీ తింటూ వస్తున్నాం. అలా వస్తూ వస్తూ ఇక్కడ ఐస్ గోలా అనే షాప్ కనిపించింది. మా వదిన గారు మా అందరికి ఇక్కడ ఐస్ గోలా ఇప్పించారు. ఇక్కడైతే మేమందరం చిన్న పిల్లలు అయిపోయామండి. అన్ని చక్కగా తింటూ వచ్చాము. ఇంకా కొనుక్కోవడానికి ఏం లేవు, చూడ్డానికి ఏం లేవు కాబట్టి కనీసం ఉన్న వాటినైనా తింటూ ఎంజాయ్ చేస్తూ వెళ్దామని ఇలా అనుకుని వెళ్ళాము. ఇంతలో మా మొయినుద్దీన్ ఎగరేస్తే అది చెట్లు ఇరుక్కుపోయిందండి. అలా దారిలో వెళ్తున్న ఒక అబ్బాయి ఏమో వాటర్ ప్యాకెట్ పైన వేసి ఇంకా అదైతే చెట్టు మీద నుంచి కిందకు పడేలా చేశాడు. ఈ ఐస్ కోలా తినేటప్పుడు మేమందరం చాలా బాగా ఎంజాయ్ చేశాం. ఒక మాటలో చెప్పాలంటే చిన్న పిల్లలతో పాటు మేమందరం కూడా పెద్దవాళ్ళు కూడా చిన్న పిల్లలు అయిపోయామండి.
అందరు చూడండి, ఇది గోలా, ఐస్ గోలా.
అంత బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాము.
हाँ, दिखाओ दिखाओ।
అదిగో.
పిల్లలందరికీ ఇప్పిస్తూ మేమందరం కూడా బాగా ఎంజాయ్ చేసాం ఈ ఐస్ గుల్లా తింటూ. ఇలా గ్లాస్లో పెట్టుకొని తింటుంటే ఏం గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్, మన నైంటీస్ రోజుల్లో ఇంతకుముందు ఐసులు కొని కరిగిపోతుంటే గ్లాస్లో పెట్టుకొని తినేవాళ్ళం కదా, ఆ రోజులు గుర్తుకొస్తున్నాయి కదా. నాకు నిజంగా అలానే గుర్తుకొస్తుంది. అప్పుడు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఐసులు కొన్న తర్వాత గ్లాస్లో పెట్టుకొని తినేవాళ్ళము. ఇది ఏంటంటే డిఫరెంట్ అండి, మామూలు తప్ప ఐస్ ఇస్తారు, ఇంకా ఎసెన్స్ ఏమో ద్రాక్ష ఎసెన్సు, ద్రాక్ష సిరప్ అవన్నీ పోసిస్తే అందులో ముంచుకొని తినాలి. ఐస్ గోలా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా అక్కడ నుంచి వెళ్తూ వెళ్తూ మధ్యలో అయితే బఠానీ చాట్ మసాలా బండి కనిపించిందండి. మళ్ళీ అక్కడ ఆగి అందరం పానీపూరి, చాట్ మసాలా అవన్నీ తిన్నాము. ఇంకా అక్కడ నుంచి మెల్లగా అయితే ఖాదర్ బాబా గారి లంగర్కి అయితే వెళ్ళామండి. ఇంకా అక్కడైతే కొన్ని షాప్స్ ఓపెన్ ఉన్నాయి, ఇంకా అందుకని కొంచెం వీడియో తీసుకున్నాను. అలా పెద్ద దర్గాలో కూడా దీపారాధన చేసిన తర్వాత మళ్ళీ లంగర్లో కూడా ఇక్కడ కూడా వచ్చి దీపారాధన చేస్తామండి. రెండు చోట్ల చేస్తాము. ఇక్కడ కూడా అసలు ప్లేస్ లేదు, మొత్తం నిండిపోయింది. కానీ ఈ ప్లేస్ మాత్రం చాలా ప్రశాంతంగా ఉండిద్దండి. పిల్లలు ఆడుకోవడానికి, మేము ప్రశాంతంగా కూర్చోవడానికి కూడా చాలా బాగుండిద్ది. ఇంకా నేను ఇక్కడైతే క్యాండిల్స్ వెలిగిస్తున్నాను. పెద్ద దర్గా దగ్గర నూనెతో వెలిగించాం కదా దీపాలు, ఇంకా ఇక్కడైతే క్యాండిల్తో వెలిగిస్తున్నాను. నేను ప్రతి సంవత్సరం అంతే, ఒక చోట నూనెతో వెలిగిస్తాను, ఒక చోట ఏమో క్యాండిల్ అయితే వెలిగిస్తాను. ఎక్కడ ఎక్కడ ఏం వెలిగించినా కూడా మనం మనసులో మంచిగా అనుకుని వెలిగిస్తే చాలు, అంతే కదా. ఇంకా నేను వెలిగించిన తర్వాత మా ఇద్దరు పిల్లలు కూడా వచ్చారు, అమ్మ మాకు ఇవ్వవా క్యాండిల్స్ అని. ఇంకా వాళ్ళు కూడా ఇచ్చేసానండి. ఇంకా చెరో రెండు రెండు క్యాండిల్స్ అయితే వాళ్ళు కూడా పెట్టేశారు. ఏంటంటే వాళ్ళు చేతులు కాల్చుకుంటారేమో అని కొంచెం భయం, వాళ్ళకి ఇవ్వను నేను. కానీ కాదమ్మా మేము జాగ్రత్తగానే పెడతాంలే అన్నారు. ఇంకా సరే అని వాళ్ళకు కూడా ఇచ్చేసాను. ఇంకా దీపాలు పెట్టిన తర్వాత కొంచెంసేపు బాబా గారి దర్గాలో ప్రశాంతంగా కూర్చున్నామండి. ఒక అరగంట వరకు కూర్చొని మంచిగా అయితే ప్రార్థన చేసుకున్నాము. ఇక్కడ మొత్తం పావురాలు ఉంటాయండి ఇటువైపు. ఇంకా సాయంత్రం పూట కదా, అవి వాటి గూట్లో వెళ్ళిపోయాయి అనుకుంటా. పగల్లో అయితే చాలా పావురాలు ఉంటాయి, పిల్లలు అయితే చాలా చక్కగా ఆడుకుంటారు. ఇంకా ఈ గది అంటే బాబా గారి ధ్యానం చేసుకున్న గది అండి. కాబతుల్లా ఆకారంలో ఉంది కదా. ఇంకా ఈ దీని చుట్టూ కూడా మూడు సార్లు తిరుగుతారు అందరూ, తిరిగి ప్రార్థన అయితే చేసుకుంటారు. ఇంకా తిరుగుతున్నప్పుడు ప్రతి కిటికీ దగ్గర అయితే నమస్కారం చేసుకుంటారు. ఇక్కడ బాబా గారి రియల్ పాదముద్రికలండి అవి, బాబా గారు ఉన్నప్పుడు వేసుకున్నామంట. ఇంకా ఈ గదికి ఎంట్రన్స్ అయితే ఇదండి, తలుపు అయితే ఎంట్రన్స్. ఇక్కడ దీపాలు వెలిగించుకున్న తర్వాత మళ్ళీ బాబా గారి ఫోటో దగ్గరకు వచ్చి అందరం బాబా గారిని దర్శించుకున్న తర్వాత అయితే లంగర్కి వెళ్ళాము. వెళ్ళే దారిలో ఇంకా ఇక్కడ మా మహిబున్ పుప్పు అంటే మా మేనత్త మా అందరి కోసం గాజులు తీసుకొచ్చారండి. ఖాదర్ బాబా గారి దర్గాలో మా అందరికి గాజులు ఇచ్చారు. ఇప్పుడు మా వదిన గాజులు ఎంత బాగున్నాయో కదా, అందరికీ మేము ఎంతమంది ఉంటే లేడీస్ అంతమందికి తీసుకొచ్చారండి గాజులు. ఇంకా మేమందరం గాజులు వేసుకుని చూపిస్తున్నాము, ఎంత బాగున్నాయో కదా ఖాదర్ బాబా గారి గాజులు.
అంటే దర్గాకు వచ్చినప్పుడు ఆ లేడీస్ ఏదో ఒకటి గాజులు కానీ, నల్లపూసల దండ కానీ, సుహాగిన్ అంటారు కదా, వేసుకుంటే చాలా మంచిదని ఒక సెంటిమెంట్, అది నమ్మకం కూడా. ఇంకా అందరూ ప్రసాదాలు తినైతే తర్వాత అయితే మొత్తం ప్యాకింగ్ డే అండి. మొత్తం అందరం అయితే ఈ రోజు నైటే బయలుదేరాము. ఇదేనండి వ్లాగు. వ్లాగ్ కనుక మీకు నచ్చిందా? నచ్చినట్టయితే చిన్న like, share and subscribe friends. మన వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలా మంది మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ బ్లెస్సింగ్స్ ఇంకా నాకు చాలా బాగా కావాలి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదే మన ఖాదర్ బాబా గారి ఉర్సు మహోత్సవ వ్లాగు. ఖుదా హాఫీజ్, బాయ్ ఫ్రెండ్స్.